Hello friends, welcome back to Shiva kundana vlogs. సమ్మర్లో మామిడి పండ్లు ఎక్కువగా దొరుకుతుంటాయి కదండి. ఈ మామిడి పళ్ళతో మనకు అందుబాటులో ఉండే వాటితోనే చల్ల చల్లగా రెండు రకాల రెసిపీస్ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ఈ రెసిపీల కోసం ముందుగా రెండు మామిడికాయలను తొక్క తీసి మిక్సీలో వేసి పేస్ట్ చేసి పెట్టుకోండి. ఫస్ట్ రెసిపీ కోసం వెడల్పుటి బౌల్ తీసుకొని అందులో పావు కప్పు బాదం పప్పు, పావు కప్పు జీడిపప్పు, పావు కప్పు ఓట్స్ వేసుకోండి. ఇందులోనే ఆరేడు సీడ్స్ తీసేసిన ఖర్జూరాలు వేసుకోండి. రెండు కప్పుల కాచిన పాలను పోసుకొని మూత పెట్టి హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోండి. అరగంట తర్వాత డేట్స్, నట్స్ బాగా నానిపోతాయి కాబట్టి వీటిని పాలతో పాటుగా మిక్సీ జార్లో వేసుకోండి. పాలు కూడా బాగా చల్లబడ్డాయి కాబట్టి వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా మిక్సీ వేసి పెట్టుకున్న మామిడి పండు గుజ్జుని ఒక కప్పు వేసుకోండి. దీన్ని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు గాజు బౌల్ కానీ కేక్ చేసుకునే ట్రే కానీ తీసుకొని మనం గ్రైండ్ చేసుకున్న మ్యాంగో నట్స్ ప్యూరీ ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన సన్నగా కట్ చేసుకున్న మ్యాంగో బైట్స్ వేసుకోండి. ఇలా వేసుకోవటం వల్ల మనం తినే ప్రతి బైట్లో మ్యాంగో తగులుతుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు బౌల్కి మూత పెట్టేసుకొని ఒక ఆరేడు గంటల పాటు ఫ్రీజర్లో పెట్టేసుకోండి. ఆరేడు గంటల తర్వాత మనకు కావాల్సిన healthy tasty mango dates ice cream ready అయిపోయిందండి. ఇది డేట్స్ నట్స్తో చేసామని తినే వాళ్ళకు మనం చెప్పే వరకు తెలియదండి, అంత టేస్టీగా ఉంటుంది. ఐస్ క్రీమ్ తినేటప్పుడు మధ్య మధ్యలో మ్యాంగో బైట్ తగులుతూ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా హెల్తీగా టేస్టీగా ఇంట్లో ఐస్ క్రీమ్ ట్రై చేసి పిల్లలకి పెట్టండి. సెకండ్ రెసిపీ వచ్చేసి సేమియా మ్యాంగో పుడ్డింగ్ అండి. దీనికోసం నేను వేయించిన సేమియానే తీసుకున్నాను. మీరు గిన్నె తెల్లగా ఉండే సేమియా తీసుకుంటే అవి కొంచెం నెయ్యి వేసుకొని వేయించుకోండి. దీనికోసం రెండు కప్పుల వరకు పాలు తీసుకొని బాయిల్ చేసుకోండి. పాలు బాయిల్ అయ్యేలోపు ఒక బౌల్లో రెండు స్పూన్ల నిండా కస్టర్డ్ పౌడర్ తీసుకొని పావు కప్పు వరకు పాలు పోసుకొని ఉండలు లేకుండా కలిపి పక్కన పెట్టుకోండి. పాలు రెండు మూడు పొంగులు వచ్చాక మనం ఇందాక కలిపి పెట్టుకున్న కస్టర్డ్ మిల్క్ని ఇందులో వేసుకోవాలి. ఇలా కలుపుతూ వేసుకోండి. పావు స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకొని కలుపుకోండి. పాలు ఈ కన్సిస్టెన్సీకి వచ్చాక వేయించుకున్న సేమియాని అరకప్పు వరకు వేసుకోండి. సేమియా వేసాక ఒకసారి కలుపుకోండి. స్వీట్నెస్కి సరిపడా one or two spoons sugar వేసుకోండి. ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి.
ఇప్పుడు ఒక బౌల్లో కొంచెం నెయ్యి వేసుకొని జీడిపప్పులు, బాదం పప్పులు వేయించుకోండి. మనం చేసుకున్న సేమియా అంతా చల్లారాక వెడల్పాటి బౌల్లో వేసుకోవాలి. సేమియా బాగా చల్లబడింది కాబట్టి మనం ముందుగా మిక్సీ వేసుకున్న మ్యాంగో ప్యూరీ ఒక కప్పు ఇందులో వేసుకోండి. మ్యాంగో ప్యూరీ అంతా సేమియాలో కలిసేలా బాగా కలుపుకొని మనం వేయించుకునే జీడిపప్పు, బాదం పప్పు వేసుకోవాలి. దీన్ని ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తర్వాత బౌల్లో వేసుకొని తింటే చల్ల చల్లగా మ్యాంగో సేమియా పుడ్డింగ్ చాలా టేస్టీగా ఉంటుంది.